Hello friends, welcome to my channel. Heroine Shriya Tamil, Telugu, Hindi ప్రేక్షకులకి Shriya కోసం పెద్దగా పరిచయం అవసరం లేదు. తన సినీ కెరియర్ మొదలుపెట్టినప్పటి నుండి ఇప్పటి వరకు అవకాశాలు తగ్గకుండా వరుసగా సినిమాల్లో నటిస్తూ అగ్ర హీరోల పక్కన అలరిస్తుంది Shriya. సినిమాలో సక్సెస్ అవడం కోసం Shriya ఏ ఏ హీరోస్తో రహస్యంగా అఫైర్స్ నడిపింది అనే నమ్మలేని నిజాల్ని ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. ఈ వీడియోకి లైక్ కొట్టి స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. Shriya Saran భట్నాగర్ అలియా Shriya, ఈమె 1982 సెప్టెంబర్ 11న ఉత్తరాఖండ్లోని హరిద్వార్లో జన్మించింది. ఈమె తండ్రి పుష్పేందర్ శరణ్ భట్నాగర్, తల్లి నీరజ్ శరణ్ భట్నాగర్. ఈమె తండ్రి భారత్ హెవీ ఎలక్ట్రికల్ లిమిటెడ్ లో పనిచేసేవారు. తల్లి హరిద్వార్లో ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో కెమిస్ట్రీ టీచర్గా పనిచేసేవారు. Shriya శరణ్ కి ఒక అన్నయ్య కూడా ఉన్నాడు. ఈమె కుటుంబం హరిద్వార్లోని చిన్న పట్టణంలో BHL కాలనీలో నివసించేవారు. Shriya ఢిల్లీలో లేడీ శ్రీరామ్ కాలేజీలో చదువుకుంది మరియు సాహిత్యంలో బ్యాచిలర్ ఆఫ్ డిగ్రీని కూడా పూర్తి చేసింది. ఈమె మొదటి చిన్నతనంలో కథక్ మరియు రాజస్థాన్ జానపద డాన్సుల్ని తన తల్లి వద్దనే శిక్షణ తీసుకునేది. ఆ తర్వాత సోమన్ నారాయణ వద్ద కథక్ శైలిలో కూడా శిక్షణ పొందింది. ఇక తిరిక్తి క్యూన్ హవా అనే మ్యూజిక్ ఆడియో ఆల్బమ్ తీయడం కోసమని హీరోయిన్ ని వెతుకుతూ రేణునాథన్ గారు ఢిల్లీలో Shriya చదువుతూ ఉన్న LSR college కి ఆడిషన్స్ కి వెళ్లారు. అయితే ఈ ఆడిషన్స్ లో Shriya కూడా పార్టిసిపేట్ చేయడం, Shriya ని చూసిన ఆ మ్యూజిక్ డైరెక్టర్ ఎలా అయినా ఆ ఆల్బంలో Shriya కు అవకాశం ఇవ్వాలని Shriya ని సెలెక్ట్ చేశారు. అయితే ఆ ఆల్బమ్ బాగా వైరల్ అవ్వడంతో Shriya కు రామోజీరావు గారు తీస్తున్న ఇష్టం సినిమాలో హీరోయిన్ గా చేసే అవకాశం వచ్చింది. అయితే మన తెలుగులో రామోజీరావు గారు కొత్త హీరోయిన్స్ కి కొత్త హీరోస్ కి అవకాశాలు బాగా ఇచ్చేవారు. ఆయన తీసే ప్రతి సినిమాలో కూడా కొత్త హీరోయిన్స్ ని కొత్త హీరోస్ ని ప్రిఫర్ చేసేవారు. అలా Shriya ని కూడా అప్పట్లో ఇండస్ట్రీకి ఎటువంటి సినిమాల్లో నటించకపోవడంతో Shriya కు ఇష్టం సినిమాలో ఆఫర్ ఇవ్వడం జరిగింది. అలా Shriya ఇష్టం సినిమాలో నటించేటప్పుడు నాగార్జున గారు అప్పుడప్పుడు ఆ షూటింగ్ దగ్గరకు వచ్చేవారు. అలా నాగార్జున గారితో Shriya కి మంచి పరిచయం ఏర్పడి అలా నాగార్జున గారితో ఫ్రెండ్స్ విత్ బెనిఫిట్స్ అనే ఒక రిలేషన్ మెయింటైన్ చేస్తూ ఉండేది. ఇక Shriya నాగార్జున మధ్య ఉన్న రిలేషన్ కారణంగా నాగార్జున గారు తన సంతోషం సినిమాలో Shriya ని హీరోయిన్ గా తీసుకున్నారు. ఆ సినిమాతో Shriya తన సినిమా కెరియర్ లోనే మొదటి సక్సెస్ ని అందుకుంది. Shriya కు ఆ సినిమాకు గాను ఆమెకి ఫ్యూచర్ ఫిలిం నంది అవార్డు కూడా లభించింది. ఆ సినిమా తర్వాత ఆమె చాలా సినిమాల్లో సెకండ్ హీరోయిన్ పాత్రలు కూడా చేసింది. సంతోషం సినిమా హిట్ తర్వాత త్రివిక్రమ్ గారు తరుణ్తో తీసిన నువ్వే నువ్వే సినిమాకు గాను హీరోయిన్ గా Shriya ని తీసుకున్నారు. ఆ సినిమా టైంలో Shriya కి తరుణ్కి మంచి స్నేహం ఏర్పడడంతో మరిన్ని సినిమాల్లో అవకాశం కోసం ఫ్రెండ్స్ విత్ బెనిఫిట్స్ అంటూ తరుణ్తో డేట్ చేయడం మొదలుపెట్టింది. అలా తరుణ్తో నువ్వే నువ్వే, నీ మనసు నాకు తెలుసు, ఎలా చెప్పను అనే 3 సినిమాల్లో నటించింది. అయితే Shriya తరుణ్ రిలేషన్ అంత సీరియస్ కాదు అనే సంగతి అందరికీ తెలిసిందే. ఎందుకంటే తరుణ్ తల్లి తరుణ్ని ఎవరు ప్రేమించినా సరే అంగీకరించకపోవడం, తరుణ్ కూడా ఫ్రెండ్స్ విత్ బెనిఫిట్స్ అంటూ తిరిగేవాడే తప్ప ఎవరిని ప్రేమించేవాడు కాదు. అది ఇండస్ట్రీలో అందరికీ బాగా తెలిసిన విషయమే. ఇక తరుణ్ అందరితో ఫ్రెండ్స్ విత్ బెనిఫిట్స్ అనే రిలేషన్ మాత్రమే మెయింటైన్ చేస్తూ ఉండేవాడు అప్పట్లో. అలా తరుణ్ కెరియర్ బాగా డౌన్ అవడంతో ఇక Shriya తరుణ్కి గుడ్ బై చెప్పేసి ఆ తర్వాత చెన్నకేశవరెడ్డి, నేనున్నాను, అర్జున్, ఛత్రపతి, బాలు, నా అల్లుడు, నీ మనసు నాకు తెలుసు ఇలా చాలా సినిమాల్లో నటించింది. ఛత్రపతి సినిమా తర్వాత శ్రేయకి సినిమాల్లో వరుసగా ఆఫర్లు వచ్చేవి. కెరియర్ స్టార్టింగ్ లో నాగార్జున గారితో ఏర్పడిన సాన్నిహిత్యంతో ఇప్పటి మనం సినిమా వరకు కూడా ఆమె ఆ స్నేహాన్ని కొనసాగిస్తూనే వచ్చారు. గమనం సినిమా టైంలో శ్రేయకు రానాకి మంచి పరిచయం ఏర్పడి ఆ తర్వాత వీరిద్దరూ ఆ పరిచయాన్ని ప్రేమగా మార్చుకుని 5 ఏళ్ల పాటు సీరియస్ రిలేషన్షిప్ లో కూడా ఉన్నారు. అయితే రానా Shriya ఇద్దరూ కలిసి ఒకే అపార్ట్మెంట్ లో ఉండడం అప్పట్లో ఈ వార్తలకు మరింత బలాన్ని చేకూర్చిందనే చెప్పాలి. Shriya రానా ఇద్దరూ కలిసి పార్టీలకి పబ్బులకి తిరగడం, ఈ ఫోటో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవడంతో Shriya రానా పెళ్లి చేసుకుంటున్నారు అంటూ అప్పట్లో వార్తల్లో వీళ్ళ పేర్లు గట్టిగానే వినిపించాయి. అయితే శ్రేయకి తెలియకుండా రానా మరోవైపు బిపాషా బసుతో కూడా డేట్ చేయడం, తనతో కొన్ని ఫొటోస్ బయటకు లీక్ అవడంతో ఈ విషయం తెలుసుకున్న Shriya ఇక రానాకు బ్రేకప్ చెప్పి చాలా రోజుల పాటు డిప్రెషన్ లోకి వెళ్లిపోయింది. డిప్రెషన్ నుండి బయటకు రావడానికి మళ్లీ సినిమాలపై ఫోకస్ చేసింది Shriya. ఆ తర్వాత సిద్ధార్థ్తో కలిసి మిడ్ నైట్ చిల్డ్రన్ అనే సినిమాలో నటించింది. ఈ సినిమా టైంలో ఒక ఏడాది పాటు సిద్ధార్థ్తో Shriya డేట్ చేసింది అనే టాక్ అప్పట్లో గట్టిగానే వినిపించింది. అలాగే సోషల్ మీడియాలో కూడా Shriya గారు చాలా యాక్టివ్గా ఉంటారు. ఎప్పటికప్పుడు ఆమె బెస్ట్ మూమెంట్స్ ని, ఫ్యామిలీకి సంబంధించిన అప్డేట్స్ తో పాటు ఆమె గ్లామరస్ ఫొటోస్ తో జనాల్ని పిచ్చెక్కిస్తూ ఉంటారు. 2001లో సినీ కెరియర్ ని ప్రారంభించిన Shriya గారు ఇప్పటికీ అగ్ర హీరోల పక్కన నటిస్తూ మనల్ని అలరిస్తున్నారు. ఆమె పుట్టి పెరిగిన హిందీ భాషల్లో కూడా ఆమె 4 ప్రైవేట్ ఆల్బమ్స్ లో నటించి అక్కడ జనాల్ని కూడా ఆమె అందంతో మెప్పించారు. Shriya గారు నాంది ఫౌండేషన్ ద్వారా చాలా మంది నిరుపేద పిల్లలకి, ప్రకృతి వైపరీత్యం బారిన పడిన వారికి Shriya గారు సేవలు చేస్తూ ఉంటారు. అలాగే చైల్డ్ హార్ట్ ఫౌండేషన్ కి బ్రాండ్ అంబాసిడర్ గా కూడా ఎన్నో బాధ్యతలు స్వీకరించారు. అయితే ఆమె 2011లో ప్రత్యేకంగా దృష్టిలోపం ఉన్న వారికి ఉపాధి కల్పిస్తూ ఒక స్పాని కూడా ప్రారంభించారు. ఇక Shriya గారు ఎవరికీ తెలియకుండా రహస్యంగా మార్చి 19, 2018న రష్యాకి చెందిన యాండ్రీ అనే వ్యక్తిని వివాహం చేసుకుని ఆ ఫొటోస్ ని సింపుల్ గా తన సోషల్ మీడియాలో షేర్ చేస్తూ అందరికీ షాక్ నిచ్చింది. అయితే అక్టోబర్ 12, 2021న వివాహం జరిగిన 3 ఏళ్ల తర్వాత నా భర్తకు నాకు ప్రేమకు గుర్తుగా ఒక పాప జన్మించింది అంటూ జనవరి 10, 2021న మరోసారి కూతురు కోసం చెప్తూ అందరికీ షాక్ ఇచ్చింది. అయితే పెళ్లి కోసం కానీ కూతురు కోసం కానీ ఎప్పుడూ సోషల్ మీడియాలో షేర్ చేసుకోలేదు Shriya గారు. కానీ సడన్ గా ఈ వార్తలన్నీ అభిమానులకు తెలియజేస్తూ షాక్ నైతే ఇస్తూ వచ్చింది. కూతురికి రాధా అని పేరు కూడా పెట్టామంటూ చెప్పింది. సోషల్ మీడియాలో Shriya కూతురుతో ఎప్పటికప్పుడు బెస్ట్ మూమెంట్స్ ని షేర్ చేస్తూ ఆమెతో ఎంతో యాక్టివ్ గా డాన్సులు చేస్తూ ఆ వీడియోస్ ని కూడా సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఉంటారు. ఇక Shriya నటనకు గాను 7 ఉత్తమ నటి అవార్డులు, 2 నంది అవార్డులతో పాటు ఒక సైమా అవార్డుని కూడా అందుకుంది. Shriya గారు నటించిన సినిమాలో మీ ఫేవరెట్ మూవీ ఏదో కింద కామెంట్ చేయండి. అండ్ ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.